హలో అండి, welcome back to our channel. ఈరోజు అయితే పిల్లల్ని సరదాగా సండే కదా అని పార్క్కి అయితే తీసుకెళ్ళడానికి వెళ్తున్నాము. నేను మా వారి పిల్లలు ఎక్కడికి వెళ్ళినా నలుగురు వెళ్తామని బిఫోర్ వీడియోస్లో చెప్పిందే కదా. సో నలుగురు కూడా వెళ్తున్నాం అనమాట పార్క్కి. హాయ్ చెప్పు వాళ్ళకి. సో వెళ్ళిన తర్వాత అక్కడ కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీస్తాను, సో చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మేము అక్కడ చేసేవన్నీ కూడా చూపిస్తాము, పిల్లల్ని ఎలా ఆడించాము అవన్నీ కూడా వీడియో తీస్తాము, సరేనా?
వచ్చేసామండి పార్క్కి. సో మా బుడ్డదైతే అప్పుడే స్టార్ట్ చేసేసింది గేమ్స్ ఆడటం అయితే. సో ఇక్కడ రోలింగ్లా తిరుగుతుంది కదా, అక్కడైతే మా పాపని ఎక్కించారు మా వారు ఫస్ట్. ఎక్కడమే తను ఫుల్ ఏడ్పు అనమాట. ఇక వెంటనే దింపేసి దించేసిన తర్వాత కొంచెం హ్యాపీగా అయితే ఫీల్ అయింది.
సారు.
తర్వాత వచ్చేసి ఇలా కొంచెం దీన్ని ఏమంటారు నాకు పేర్లు తెలియదు, సో అడ్జస్ట్ అవ్వండి, తెలిస్తే కనుక నాకు కామెంట్స్లో తెలియచేయండి. తర్వాత ఇదైతే ఎక్కించారు, పాపను ఒక సైడ్ బాబును ఒక సైడ్ ఎక్కించి ఊపుతున్నారనమాట ఇద్దరిని. కొంచెం టర్న్ అప్ అట్లా చేస్తున్నారు. కొంతసేపు అయితే ఆడుకున్నారు బాగానే. తర్వాత వచ్చేసి ఇంకా జారుడు బల్ల, ఉయ్యాల, ఇంకా కొన్ని అట్లా ఉన్నాయన్నమాట ఆడుకునేవి. అక్కడ మేమే కాదు చాలామంది చిన్నపిల్లలు, ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చారు. ఇది వచ్చేసి మున్సిపల్ పార్క్ అంట. సో అందుకని ఇంత కొంచెం ఎట్లా ఉంది. ఇంకా మంచి పార్కులు అయితే చాలా బాగుంటాయి. అండ్ అలాగే నెక్స్ట్ వీక్ ఇంకొక పార్క్కి వెళ్తాము, అది కూడా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి వాడు చూసారు అంతకుముందు వాడు ఎంత వయ్యారంగా జారుతున్నాడో. నాకైతే వాడిని చూసి నవ్వు వచ్చింది. సో అందుకని వాడిని కూడా చిన్న క్లిప్ అయితే తీశాను. పాప కూడా వాళ్ళ అన్నయ్యని చూసి జారుతా అంటుందని తన్ను కూడా ఎక్కించారు మా వారు. కానీ అక్కడ నుంచి వచ్చేసరికి తనకు కళ్ళు తిరిగిపోతాయి కదా, సో అందుకని డ్రాప్ డ్రాప్లుగా అట్లా దించుకుంటూ వచ్చారు కింద వరకు. సో చూపిస్తాను ఇక్కడ చూడండి, కొద్ది కొద్దిగా పట్టుకోవడం మళ్ళీ రావడం అయినా అట్లా చేశారు. కింద అయితే కొద్దిసేపు నేను ఉన్నాను.
సో
వీడియోలు ఎంత అవుతుందని అయితే దీన్ని పార్ట్లు వైజ్ పెడతాను, ఖచ్చితంగా అందరూ చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ పార్ట్. లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. ఉంటాను, బాయ్ మరి.